Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ ను కలిసిన యువనేత గుమ్మనూరు ఈశ్వర్. గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ శుక్రవారం గుత్తి పట్టణ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ మాకం శ్రేణి మాకం శ్రీకాంత్ మరియు ఆయన సోదరుడు రంగనాథ్ ని వారి స్వగృహం నందు కలవడం జరిగింది. ఈ సందర్భంగా గుమ్మనూరు ఈశ్వర్ మాకం శ్రీకాంత్ తో కలిసి రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న తరుణంలో పార్టీ బలోపేతానికి మీ సహాయ సహకారాలు అందించడం కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్, పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి, హాస్పిటల్ కమిటీ సభ్యులు చికెన్ సీనా, ప్రధాన కార్యదర్శి కలుగొట్ల కిషోర్ బాబు, పదవ వార్డు రవి, స్టోర్ డీలర్ వెంకటస్వామి, ఖాదీర్, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
అదే నిన్న స్పీచ్లో కూడా అదే చెప్పినాను నేను.
ఇది భరత్ గారు మా కోసం వచ్చింది. ఎల్లో చేయించింది.